కలిదిండి పరిధిలో సర్వే నెంబర్ 729/9లో 9 సెంట్లు ఆక్రమణకు గురి కావడంతో ఎంఆర్ఓ ఆదేశాల మేరకు రెవెన్యూ వర్గాలు భూ హక్కుదారులు చేరుకుని ఆక్రమణ తొలగిస్తూ ఉండగా ఆక్రమణదారుడు పండు జాన్ రాజ్ టీడీపీ లీడర్ అడ్డుకున్నాడు. స్థల యజమాని కురేళ్ల రాజ్ కుమార్ స్థానిక ఎంఆర్ఓను కలిసి స్థలంలో ఉన్న ఆక్రమణ తొలగించాలని అధికారులను కోరారు. పూర్వీకుల నుండి వస్తున్న మా స్థలం మాకు ఇప్పించాలని, మధ్యలో వచ్చి ఒకతను దొంగ డాక్యుమెంట్ పుట్టించి స్థలం మాది అంటున్నాడని భూమి హక్కుదారులు ఆరోపిస్తున్నారు.
నాకు చెప్పాలి.
పీకమన్నారు పీకమన్నా వద్దా?
థియేటర్ ఎలా చూద్దండి, పదండి వెళ్దాం. ఇది కరెక్ట్ కాదు.
పొద్దున
మీరు నేను వస్తే ఏమంటారంటే పొద్దుకైనా నాకు వేరే పని ఉంది.
మేము ఎంఆర్ఓ
అలా కాదు, మేము అమరా ఫోన్ ఇచ్చేట్లా అడిగితే ఫోన్లు ఇచ్చేట మీ పార్టీ తీయలేదు, పేటాకి లేదండి.
ఆయన ఏం పీకమంటున్నారు. మరి
ఎలా కుదిరితే నాకు ఇండస్ట్రీ ఆర్డర్ ఉంది, మీకు ఇండస్ట్రీ ఆర్డర్ ఉంది చూడండి.
అవునా, ఏ తహసీల్దార్కి అందించలేదు మీరు?
అదే అందిస్తాను, మీరు అందించాలా? ఇప్పుడు మా లాయర్ గారు ఏమన్నారు తెలుసా? లాయర్ గారు ఏమన్నారు తెలుసా? ఎవరన్నా దాని విషయంలో ఎవరన్నా వస్తే మీరు మన కాపీ అందించమన్నారు, అంతేకాని ఆఫీసుకి అందరికి ఇమ్మను ఆయన లాయర్ గారు చెప్పాల. నేను ఊరికే రాత్రి మీ ఆఫీస్కి వచ్చాను, ఇద్దాం అసలు ఏంటి పొజిషన్ అని వచ్చాను. వస్తే మీరు ఎంఆర్ఓ గారు డైరెక్ట్ ఎంఆర్ఓ గారికి వెళ్ళా, మేము మీకు ఇమ్మన్నారు. మీ దగ్గరికి వచ్చా, లేదు ఆయనకేమన్నా నాకెందుకు అన్నారు. సరే మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళా, ఆయన ఏమన్నారు, ఒక అర్జీ రాసివ్వండి అని అన్నారు. అప్పుడు 8 చిల్లర అయిపోయింది టైము. సార్ నాకు అర్జీ అనేది ఎలా రాస్తారో నాకు కొంచెం ఐడియా లేదు, దాని మీద సార్ రేపు చెప్తానండి నేను వచ్చేసానమ్మా.
ఎప్పుడు ఇవ్వాల్సింది కదా.
పొద్దున్న నాకు ఎప్పటికే మీరు అంటే ఇంపార్టెంట్ నాకేం తెలుసా, మీరు ఏమైనా వస్తామని చెప్పారా? నాకు ఇంపార్టెంట్ అనుకుంటుంది.
ఏమండి, అది ఇంపార్టెంట్ కాబట్టి ఆయన మీకు ఇంజక్షన్
మీరు అలా మాట్లాడండి మేడం గారు, మీరు అలా మాట్లాడుకోండి. ఇంపార్టెంట్ అనే సంగతి నాకు తెలుసా? మీరు ముందు ఒక రోజు ఒక ఫోటో ముందు నాకు చేయాలి
అది మీకు ఇంటిమేషన్ ఇవ్వాలా వద్దనే
కాదండి. కోర్టు ఇండస్ట్రీ ఆర్డర్ ఉంది, ఇండస్ట్రీ ఆర్డర్ మీరు ఎవరైనా సర్వే చేయడానికి ఆశ్చర్యపోతారు చెప్పండి. ఎంఆర్ఓ గారు మాట్లాడతారు, వెళ్దాం పండి అక్కడ, మరి ఆయన ఫోన్లు ఇచ్చేయట్లేదు, వెళ్దాం మాట్లాడదాం పండి, తర్వాత తీసుకుంది కానీ మీ స్టెప్, తర్వాత తీసుకుంది కానీ స్టెప్. రోజులు గడిచిపోయినా రేపు తీసుకోండి పోనీ, దాని మీద మీకు పూర్తిగా
చెప్పా.
మీరు అలా అలా కుదిరేది. ఇదిగో ఇండస్ట్రీ ఆర్డర్. నేను రాత్రి కూడా మీకు రాత్రి మీరు ఏమన్నారు?
ఆయన చూపించింది. నేను రాత్రి ఏమన్నాను, జిరాక్స్ తీసుకురండి ఇస్తే నాకు ఒకటి ఇవ్వండి, తహసీల్దార్ గారికి ఇవ్వండి అన్నాను. రేపు అటు వస్తున్నాం మేము అన్నా. మీకేం నోటీస్ వచ్చిందంటే నాకు రాలేదు మేడం అంటే, ఇలా ఎస్ఐ గారు పెట్టారు, రేపు పొద్దున్న వస్తున్నాం 10 గంటలకు అని చెప్పా. మరి ఇంకేం అంతకన్నా నేనేం చేయగలను?
అని అలా కాదండి, మీరు ఏమన్నారండి? నేను వచ్చాను, అదేనా నేను వచ్చాను మీ దగ్గరికి.
ఇంజక్షన్ ఆర్డర్ ఎంఆర్ఓ గారికి ఇచ్చింది లేనిది కూడా తెలియదు నాకు.
అలా కాదు మేడం గారు,
8:30 దాకా ఉన్నాం మేము. లాస్ట్ మేము వెళ్ళి తలుపులేసుకుని ఇచ్చింది లేనిది మాకు తెలియదు. పొద్దున కూడా అనుకోండి, ఇచ్చింది లేనిది కూడా తెలియలేదు.
సో ఒక రోజు ముందు ఎప్పుడో ఇవ్వాలి కదండి. ఇట్లా ఉంది, మేము ఇలా చేస్తున్నాం, చేస్తా వస్తాం, ఇది పొజిషన్ నాకు చెప్పాలి కదా.
మరి ఆ ఎదర జరిగిన ఆతరాలకి దానికి సంబంధం లేకుండా తోలేస్తే మనోడు సంబంధం లేకుండా జరిగినాయి. ఇప్పుడు వీళ్ళు తోలి.
కుమారి అండి, మాది విజయవాడ కలిదిండి గ్రామం బరింకల గరువులో నాకు 10 సెంట్ స్థలం కొనుక్కున్నానండి 10 సంవత్సరాల క్రితం. అయితే ఆ స్థలంలో వేరే వాళ్ళు అదే స్థలం మీద వేరే రిజిస్ట్రేషన్ చేయించుకొని, మా నెంబర్ మీద రిజిస్ట్రేషన్ చేయించుకొని పక్క స్థలంలో ఉండి ఇప్పుడు నా స్థలాన్ని నాకు ఇవ్వకుండా ఆక్రమించుకున్నారండి. ఇప్పుడు అది మేము మాది కాదు, అది మాది కాదు అంటున్నారే కానీ దాన్ని ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని రద్దు చేయాల్సిందిగా అధికారులను కోరుతున్నామండి.
రాజ్ కుమార్, మాది గణపవరం మండలం గణపవరం గ్రామం. మాకు కలిదిండి గ్రామంలో బరింకల గరువులో సర్వే నెంబర్ 728/9లో 9 సెంట్లు పూర్వజిత ఆస్తి కలదు. అది ఆ భూమిని ఆక్రమణ గురైందని చెప్పేసి మేము ఎంఆర్ఓ గారికి రిపోర్ట్ చేయగా ఎంఆర్ఓ గారు దీనిపైన ఎంక్వైరీ చేసి ఎవరైతే ఆక్రమించుకున్నారో వారి కాగితాలు తీసుకురామని అడిగారు. వారు ఎటువంటి కాగితాలు తీసుకురాకుండా వారు సర్వే నెంబర్ 728/8లో 30 సెంట్లలో 10.25 సెంట్లు ఒక అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకుని, తదుపరి రెండవ పార్టీగా పండు జానరాజ్ అనే వ్యక్తి దాన్ని మళ్ళీ ఇంకొక అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకుని సర్వే నెంబర్ 728/30 సెంట్లలో ఉన్న భూ యజమానులు ఇబ్బంది పెడుతూ, తదుపరి నా సర్వే నెంబర్ 728/9లో పాక వేసి ఒక పక్కనేమో పక్కదాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుని నా భూమిలో పాక వేసి గేదెలను కట్టి అధికారులను కూడా దాంట్లోకి వెళ్ళనివ్వకుండా, భూ యజమానులు మమ్మల్ని కూడా వెళ్ళనివ్వకుండా అనేక ఇబ్బందులు పెడుతున్నారు. దీనికి సందర్భంగా ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మేము టీజీఆర్ఎస్లో కంప్లైంట్ చేయగా వారు కూడా ఇవన్నీ పరిశీలించి ఎండార్స్మెంట్లు ఇచ్చినారు. ఆ ఎండార్స్మెంట్లో ఎంఆర్ఓ ఎండార్స్మెంట్, సర్వేయర్ ఎండార్స్మెంట్లో వారికి భూమి లేదని, వారి భూమి వెరిఫై చేయగా వారి నకిలీ రిజిస్ట్రేషన్ చేయించుకుని భూమి పైన అక్రమంగా ఉన్నారని చెప్పేసి వారు ఎండార్స్మెంట్లు ఇవ్వడం జరిగింది. అలాగే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ అయినటువంటి డిఆర్ గారు కూడా కంప్లైంట్ చేయగా వారు కూడా వారికి భూమి లేదని చెప్పేసి వారు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే సబ్ రిజిస్ట్రార్ వారు కూడా భూమి లేదని రిపోర్ట్ ఇచ్చారు. ఈలోగా వారు కోర్టు ద్వారా కోర్టులో వెళ్ళి నా పైన దావా వేసి నేను అక్రమం పాల్పడ్డానని నా మీద కోర్టు నోటీసు పంపించారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.